హాయ్ హలో అండి, welcome to our channel Knl all one. నేను కొంచెం పుల్ల గోంగూరని 10 పచ్చిమిరపకాయలని బాగా కడాయిలో వేసి మగ్గించుకున్నాను. దానికి తగ్గ సాల్ట్ని పసుపు వేసి గ్రైండ్ చేసుకున్నాను మిక్సీలో. కొద్దిగా ఎండుమిర్చి, ఆవాలు, జీలకర్ర, ఇంగువ వేసి పోపు పెట్టుకున్నాను. కొద్దిగా బ్రౌన్ కలర్ వచ్చిన తర్వాత ఆనియన్ పీసెస్ వేసుకుంటున్నానండి. నేను ఈ గోంగూర పచ్చడితో, గోంగూర ప్యూరీతో కొద్దిగా పులుసుని, కొద్దిగా చట్నీని చేసుకుంటాను. అలా కొద్దిగా వెల్లుల్లిపాయలు కూడా వేసుకున్నానండి. అలా మిక్సీ పట్టుకున్న కొంచెం గోంగూర ప్యూరీని కడాయిలో వేసుకుని మనకు ఎంతవరకు పులుసు కావాలంటే అంత వాటర్ వేసుకోవాలి. ఉప్పు పసుపు వేసే పని లేదు. ఇది పులుసు అండి, చాలా బాగుంటుంది. ప్రతి ఒక్కరూ నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. నమస్తే.